హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. అమ్మ వాళ్ళ ఇంట్లో బారసాల ఫంక్షన్ జరిగింది కదా, ఫుల్ వీడియోనైతే నేను మీకు షేర్ చేయబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెల్లికి పాప పుట్టింది కదా, పాపకి 21 డేస్ ఫంక్షన్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లోనే జరుగుతుంది. 21 డేస్ ఫంక్షన్ కాస్త 24th డేకి అయితే జరిగిందనమాట. ఇంకా ముక్కనుమ వచ్చింది 21st డేకి. ఇంకా ఆ రోజు ఎవరు రారు ఫంక్షన్కి అని చెప్పి 24th day Sunday కలిసి వచ్చిందని చెప్పి 24thన అయితే చేశారనమాట. ఇంకా ముందు రోజు బారసాలకి ముందు రోజు అయితే ఇంటి ముందు అయితే నాన్న ఇలా టెంట్ అయితే వేయించేశారు. ఏ చిన్న ఫంక్షన్ జరిగినా సరే ఇంటి ముందు ఇలా టెంట్ అయితే వేసుకుంటామన్నమాట. ఎర్లీ మార్నింగే టెంట్ వేయడానికి అయితే కుదరదు, అందుకని ముందు రోజే నాన్నైతే ఇలా టెంట్ వేయించేశారు. ఇంకా ఆ రోజంతా మాకు చాలా బిజీ బిజీగా గడిచిపోయింది. ఇంకా బంతిపూలు అయితే గుమ్మాలకి అలంకరించడానికి, ఉయ్యాలకి అలంకరించడానికి బంతిపూలు అయితే తీసుకొచ్చాము. ఇంకా వాటినైతే మేము గుచ్చుతూ ఉన్నామన్నమాట. ఇంకా ఒక పక్క ఏంటంటే ఇంకా డెకరేషన్ పనులు అయితే మా వాళ్ళైతే చూసుకుంటూ ఉన్నారు. ఇంకా నైట్ అయితే అందరము కూర్చొని ఇంకా ఇలా బంతిపూలు అయితే గుచ్చుతూ ఉన్నామన్నమాట. గుమ్మాలకి కట్టడానికి, ఉయ్యాల డెకరేషన్కి ఇలా బంతిపూలు గుచ్చడం కోసం అన్నీ తెచ్చి ఒక క్లాత్ మీద పోసాము. ఇంకా అవన్నీ దండలుగా కట్టేసామన్నమాట. ఇంకా మాతో పాటు పిల్లలు కూడా కూర్చున్నారు సరదాగా. శ్రిత కూడా తను గుచ్చేసిందనమాట. బంతిపూల మాలలు అయితే తయారు చేసింది శ్రిత కూడా. ఇంకా బంతిపూల మాలలు కట్టడం అయిపోయిన తర్వాత ఇంకా నేను, చెల్లి వాళ్ళము, అమ్మ అందరం కలిసి ఇంకా రిటర్న్ గిఫ్ట్ ప్యాకింగ్ అయితే చేసేసాము. ఇంకా రిటర్న్ గిఫ్ట్ కోసం ఇలా కంటైనర్ తీసుకున్నాం అనమాట. 1 కేజీ పప్పు సరిపోయే కంటైనర్ అయితే తీసుకున్నాము. ఇంకా స్వీట్స్, బూందీ అవన్నీ చిన్న చిన్న ప్యాకెట్స్లో, తాంబూలము అవన్నీ చిన్న చిన్న ప్యాకెట్స్లో వేసి ఇలా ఒక కవర్లో పెట్టేసి మొత్తం కలిపి ఒక బాక్స్లోకి అయితే సర్దేశాము. ఇంకా నెక్స్ట్ డే ఇంకా ముత్తైదులు వస్తారు కదా, అందరూ లేడీస్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వడం కోసం మేమైతే ఇలా మొత్తం బాక్స్లో పెట్టేసుకున్నాము, ఈజీగా వెంటనే తీసి ఇవ్వచ్చు అని చెప్పి. ఇంకా ఇచ్చేటప్పుడైతే ఇంకా దానిలో నానబెట్టిన శనగలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసి తాంబూలం అయితే ఇలా ఇచ్చేసాము. ఇదంతా రెడీ చేయడానికి మాకైతే చాలా టైం పట్టింది. ఇంకా 4 బాక్సులు ఉన్నాయన్నమాట. ముందైతే మేము 3 బాక్సుల్లోకి తాంబూలం అయితే మొత్తం సర్దేశాము. ఇంకా పిల్లలకి డిన్నర్ పెట్టేసిన తర్వాత మళ్ళీ మేము మా పనుల్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా నైట్ అయితే ఇలా చిన్న స్టేజ్ అయితే కట్టేశారనమాట. ఈ స్టేజ్కి వెనకాల ఫ్రేమ్ ఒకటి పెట్టారు. ఇంకా దాని డెకరేషన్ అయితే ఇంకా మా వారు, మా మరిది వాళ్ళు చేస్తామని చెప్పి అన్నారు. అందుకని స్టేజ్ అయితే డెకరేట్ చేయలేదు, ఫ్రేమ్ ఒకటి పెట్టి వెళ్ళిపోయారనమాట షామియానా వాళ్ళు. ఇంకా నాన్న, పిల్లలు మేమందరం కలిసి ఇలా బెలూన్స్ అయితే మొత్తం గాలి నింపేసి అలా పక్కన పెట్టేశాము. ఇంకా ఇలా గాలి నింపేసిన వాటిని అయితే వీళ్ళు తీసుకొని స్టేజ్ అయితే డెకరేట్ చేశారు సింపుల్గా.
సిద్ధు కూడా ఇలా బోలెడు బెలూన్స్కి అయితే గాలి అయితే పూర్తిగా నింపేశాడు. ఇలా ఒక 12 బెలూన్స్ దాకా వాడైతే గాలి నింపేశాడు. ఇంకా వీళ్ళైతే డెకరేషన్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ వాళ్ళు తెచ్చుకున్నారనమాట. మా మరిది తెచ్చారు. ఇంకా వాటిని ఇంకా బెలూన్స్ని ఇలా స్టేజ్కి అయితే డెకరేట్ చేద్దామని చెప్పి ఇంకా ముగ్గురు ఏంటంటే తెల్లవారుజామున 3:30 4 గంటలకు అలా స్టార్ట్ చేశారనమాట. నైట్ అంతా పాపం పడుకోలేదు. 3కి 3:30కి లేపమన్నారు. 3:30కి అలా లేపితే ఇంకా కొట్టిన బెలూన్స్ అన్నిటినీ అలా పేర్చి వాళ్ళైతే అలా డెకరేషన్ చేస్తూ ఉన్నారనమాట ముగ్గురు. ఇంకా మేమైతే ఆ రోజు నైట్ అంతా నిద్ర లేదు, అసలు నిద్ర అయితే పోలేదు. ఇంకా మాకు పనే సరిపోయిందనమాట. ఇలా రిటర్న్ గిఫ్ట్ ప్యాకింగ్ అవన్నీ పనే సరిపోయింది. ఇలా బెలూన్స్లో గాలి నింపటము ఇలా చేసి పెడితే వాళ్ళు స్టేజ్ని అయితే సింపుల్గా డెకరేట్ చేశారనమాట ఇలా బెలూన్స్తో. ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగే లేచాము. ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా అందరూ ఫ్రెష్ అయిపోయి మార్నింగ్ 9:30 10కంతా ఇలా పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా చెల్లి మరిది గారు ఇద్దరు పూజకైతే కూర్చున్నారు. చాలా సింపుల్గా జరిగిందనమాట నామకరణం ఫంక్షన్ అయితేను. మార్నింగ్ 8:30కి అలా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా క్యాటరింగ్ వాళ్ళు ఇంకా మేము ఆర్డర్ చేసిన ఇడ్లీ వడని అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే పంపించారనమాట. ఇంకా అది తినేసి ఇంకా ఇలా పూజకైతే కూర్చున్నాము. ఇంకా ఎదురుగా అందరం కూర్చున్నాం అనమాట స్టేజ్ ఎదురుగా. ఇంకా ముందైతే అమ్మ వాళ్ళు అక్షింతలు అయితే వేశారు, అమ్మ నాన్న, ఇంకా మావయ్య గారు వాళ్ళు అలా అక్షింతలు వేశారు. తర్వాత ఇంకా పూజనైతే స్టార్ట్ చేశారు. మార్నింగ్ 10కి అలా పూజ స్టార్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ 1 అయిందనమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయి పేరు పెట్టేసి అంతా చేసేసరికి ఆఫ్టర్నూన్ 1 అయిపోయింది. తర్వాత ఇంకా లంచ్ బ్రేక్. ఆ తర్వాత ఈవినింగ్ 4కి అలా పాపాయినైతే ఉయ్యాల్లో అయితే వేసేశారు. ముందుగా గణపతి పూజతో కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ నామకరణం పూజ అయిపోయిన తర్వాత ఇంకా శివాలయంకి వెళ్ళి శివుడికి అభిషేకం అయితే చేయించుకొని వచ్చేసామన్నమాట. పాపాయిని తీసుకొని వెళ్ళి అభిషేకం చేయించుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసాము.
ఇంకేంటంటే ఇక్కడ పాపాయి మొహం అనేది నూనెలో చూడమని చెప్పారనమాట మా మరిది గారిని. ఇంకా ఒక పెద్ద ఆవిడ వచ్చేసి ఇలా పాపాయి ఫేస్ని నూనెలో చూయించారు. ఆ ఫేస్ని మా మరిది గారు చూడాలని చెప్పి అన్నారనమాట. ఇంకా ఆవిడ పాపాయిని అలా పట్టుకుంటే మా మరిది గారు అయితే పాపాయి ఫేస్ని అయితే చూశారు. కాకపోతే ముందే చూశారు, కానీ ఇలా సాంప్రదాయం ఇలా చేయాలి అని చెప్పి చెప్తే అలా పాపాయి ఫేస్ని నూనెలో అయితే ముందుగా చూశారు. ఇంకా తరువాత అన్నయ్య వచ్చారనమాట. ఎందుకు అంటే పాపాయికి మెడలో గారెల దండ వేసి ఆ గారెల దండని మేనమామ కట్ చేయాలని చెప్పి అన్నారు. ఎందుకంటే పాపాయి అంబిలికల్ కార్డు మెడలో వేసుకొని పుట్టిందనమాట. అందుకని మా వైపు అయితే మా ఇంట్లో ఇలా సాంప్రదాయం అనేది ఉంటుంది. మెడలో ఇలా అంబిలికల్ కార్డ్ వేసుకొని పుడితే మా ఇంట్లో అయితే గారెల దండని వేసి ఇలా కట్ చేస్తారు. సిద్ధుకు కూడా అలానే చేశారు. అలా కట్ చేసిన తర్వాత ఇంకా అన్నయ్యకైతే మరిది వాళ్ళు బట్టలు అయితే పెట్టేశారనమాట. మేనమామకి పెట్టవలసిన బట్టలు పెట్టేశారు.
ఇంకా ఇక్కడైతే కొంతవరకు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవాళ్ళు పెట్టవలసిన బట్టలు ఉంటాయి కదా, పుట్టింటి బట్టలు పెట్టాలి కదా, అవైతే ఇక్కడ అమ్మవాళ్ళు పెడుతూ ఉన్నారన్నమాట. పాపాయికి, మరిదికి, చెల్లికి ముగ్గురికి పెడుతూ ఉన్నారు. ఇంకా పిల్లలైతే ఇంకా స్టేజ్ ముందు ఇలా బెలూన్స్తో అల్లరి చేస్తూ ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా ఇక్కడైతే నామకరణం పూజనైతే స్టార్ట్ చేశారు. పేరు రాయమని చెప్పి అడిగితే మా మరిది గారు ఎగ్జామ్ రాసినట్టుగా ఫీల్ అయిపోయి పేరు రాస్తూ ఉన్నారనమాట. ముందుగానే ఒక పేరు అనుకున్నారు, ఇంకా ఆ పేరునే పెట్టాలని చెప్పి ఫిక్స్ అయ్యారు. ఇంకా నామకరణం పూజ అయితే జరుగుతూనే ఉంది. ఇంకా ఇక్కడైతే బియ్యంలో అయితే పేరు రాయమని చెప్పారనమాట. ఇంకా మాసనామము, నక్షత్రనామము, వ్యవహారిక నామం అని చెప్పి పేర్లు రాశారు. పాపాయికైతే మాసనామం వాగ్దేవి అని రాశారు. ఇంకా ఫైనల్గా అయితే మేము అనుకున్న పేరు ఏంటంటే శాన్విక అన్నమాట. శాన్విక అని లలితామాత పేరు అయితే పెట్టాలని చెప్పి ముందైతే ఫిక్స్ అయ్యి ఇంకా ఆ పేరునే పాపాయికైతే పెట్టేశాము. ఇంకా ముందుగా పాపాయికి పెట్టవలసినవి ఏమన్నా ఉంటే వాటిని ఇంకా అక్కడ పూజలో అయితే పెట్టారనమాట. ఇంకా అక్కడ వాటికే పూజ చేస్తూ ఉన్నారనమాట. చిన్న గోల్డ్ది లాకెట్ అలాంటివి పెట్టి పాపాయికి డైలీ పెట్టే వస్తువులు ఉంటాయి కదా, వాటిని పెట్టి వాటికైతే పూజారి గారు అయితే పూజ అయితే చేయించేశారు. ఇంకా ఇక్కడైతే పాపాయి చెవిలో అయితే 3 సార్లు పేరైతే చెప్పించేశారు. ముందు పూజారి గారికి ఎలాగో చెప్పాలి కదా, ముందు పూజారి గారికి చెప్పేసిన తర్వాత పాపాయి చెవిలో పేరు చెప్పించేసి తర్వాత అయితే పాపాయికి ఇంకా ఉగ్గు గిన్నెలో పాలు తేనె అవన్నీ కలిపినవి ఉంటుంది కదా, దాన్ని అయితే పాపాయికి అయితే పెట్టేశారనమాట. తర్వాత పెద్దావిడతో అయితే మొదటి మొలతాడైతే కట్టించేశారు మామూలుగా పచ్చదారంతో. తర్వాత నేమ్ రివీల్ కానీ మేమైతే కార్డ్స్ అయితే తయారు చేసాము, లెటర్స్ అన్నీ. ఇంకా చెల్లెను మరిది గారు కలిపి షాన్విక అనే నేమ్ని అయితే రివీల్ చేశారనమాట ఇలా. ఇంకా ఫైనల్గా ఏంటంటే మా little princess పేరు షాన్విక. ఇంకా తరువాత ఫైనల్గా ఇంకా అందరూ వచ్చి పాపాయికి ఇలా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉన్నారనమాట.
ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా అందరము కలిసి మంగళహారతి అయితే ఇచ్చేసాము. పాపాయికి వాళ్ళిద్దరికీ మంగళహారతి ఇచ్చేసి పూజనైతే ఫైనల్గా కంప్లీట్ చేసేసాము. ఈ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరము కలిసి లంచ్ చేసాము. ఇంకా లంచ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ తీసుకొని ఈవినింగ్ 4కి ఇలా పాపాయినైతే ఉయ్యాల్లో వేసాము. ఇంకా ముందుగా అయితే పిల్లల హడావిడి ఉందన్నమాట. పాపాయిని ఉయ్యాల ఊపడానికి అందరూ అయితే ఇలా పోటీ పడుతూ ఉన్నారు. ఇంకా ఉయ్యాల ఏంటంటే చెక్క ఉయ్యాలన్నమాట, టేకుతో తయారు చేసిన ఉయ్యాల. ఇంకా మరిది గారు ఓన్గా తయారు చేయించారనమాట దాన్ని. ఇంకా ఉయ్యాలనైతే ఇంకా అలా డెకరేట్ చేసాము. మొత్తం డెకరేట్ చేసేసిన తర్వాత ఇంకా పాపాయిని అలా ఉయ్యాల్లో వేసి పెద్దవాళ్ళందరూ అలా ఊపుతూ ఉన్నారనమాట. ఈ ఉయ్యాల కార్యక్రమం అంతా కంప్లీట్ అయిపోయేసరికి ఈవినింగ్ 5 అలా అయిపోయింది. ఇంకా తర్వాత అందరికీ రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చేసి అందరినీ ఇంటికైతే సాగనంపేశాము. ఇంతేనండి మా చిట్టి తల్లి శాన్విక నామకరణ వేడుక. పూర్తి వీడియో నేను మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.